మన జీవితములో మనకు మారు మనసును ప్రభు అనుగ్రహించాలి. అందుకే మారు మనసు పొందటానికి మీకు ఇంకోటి తెలుసా, పాతాళములో ఓదార్పు అనేది ఉండదు. ఇక్కడ ఎవరైనా ఏడుస్తున్నారనుకో, ఆ ఏడవక ఏడవక ఏడవకని ఏడుతారు, ఓదారుస్తారు. ఎందుకు? మిగతా వాళ్ళు ఏడవరు. కానీ పాతాళంలో అలా కాదు, ఒకరు ఏడుస్తుంటే ఇంకొకరు అయ్యో అనరు, వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. ఓదార్చే వాళ్ళు అక్కడ లేరు, ఎందుకంటే వాళ్ళ ఏడుపులు ఉన్నాయి. ఒక్క మాట చెప్పి ముగించేద్దాం. రోమపత్రిక రెండవ అధ్యాయము ముగించేసుకుందాం. నాలుగో వచనం చదువుదాం.
లే దేవుని అనుగ్రహము
దేవుని అనుగ్రహము, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు,
మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక.
ఆ దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నది. జాగ్రత్త, ఆయన అనుగ్రహము ఉన్నప్పుడంత వరకే మన జీవితాలు మారు మనసు పొందేలాగున మనల్ని మనము సిద్ధపరచుకుందాం. కపెర్నహూములా కా